చాలా రోజుల తర్వాత కేసీఆర్ వీడియో అయితే బయటికి రావడం జరిగింది. అంటే ఏదో హాస్పిటల్లో అప్పుడు ఇప్పుడు కాకుండా మీటింగ్ పెడుతూ ఏదైతే చర్చ జరుగుతూ వాళ్ళ గురించి అసలు అంటే ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో కేసీఆర్ పని అయిపోయింది, ఇక కేసీఆర్ లేవలేడు, హాస్పిటల్ పోయిండు, సీరియస్గా ఉంది, అన్ని సొల్లు మాటలు మాట్లాడడం జరిగింది. మొన్న రీసెంట్ కూడా ఏది కవిత గారు ఇటు హరీష్ రావు గారి పైన కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఆయన డైరెక్ట్ వచ్చి ఫామ్ హౌస్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా కేసీఆర్ గారు కనబడలేదు. కనబడకపోయే కల్లా ప్రతిపక్షాలు ఇంకా పని ఏముంది? ప్రతిపక్షాలంటే బీఆర్ఎస్ అధికారంలో లేకున్నా బీఆర్ఎస్నే అధికారంలో ఉంది అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు చాలా మంది కూడా. సో ఇక మిగతా పార్టీలను ప్రతిపక్షాలు అంటారు. మిగతా పార్టీలు కూడా పెద్ద బీజేపీ అయితే లేదు తెలంగాణలో. ఎందుకంటే ప్రశ్నించే తత్వమే మర్చిపోయారు బీజేపీ పార్టీ. ఇక దాని గురించి మాట్లాడడం వేస్ట్. హిందుత్వం అని చింపుకునేటోళ్ళు ఎంతో కొంత బండి సంజయ్ అయినదో కాందో ఒర్రినా కానీ ఆయన ఉన్నప్పుడు పార్టీ ఇక నెక్స్ట్ బీఆర్ఎస్ లేదు అంటే బీజేపీ అనేలా తీసుకొచ్చాడు బండి సంజయ్ గారు. మరి ఇప్పుడు ఏమైందో, ఆ పార్టీకి ఏమొచ్చిందో ఏమైందో తెలియదు కానీ హిందుత్వం అనే పేరుతో తప్ప ఇంకా ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు. ఆ పార్టీ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ కేసీఆర్ మనకి ఇంపార్టెంట్. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. సో నిన్న ఏదైతే రివ్యూ మీటింగ్ అటు సబితా ఇంద్రారెడ్డి గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కొంతమంది ముఖ్య నేతలు వాళ్ళతోని మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి ఆ వీడియో కూడా బయటికి రిలీజ్ చేశారు, ఫొటోస్ బయటికి వచ్చాయి. సో చూపించవచ్చు కానీ మరి కాపీ ఇష్యూ ఏదైనా కంటెంట్ ఇష్యూ పడుతుందేమో అని చూపించట్లేదు. సో ఏం జరుగుతుందంటే మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అందరికన్నా ముందు కేసీఆర్ ఎప్పుడైనా సరే ఒక 4 అడుగులు ముందే ఉంటాడు. మరి కవిత ఎందుకు అట్లా మాట్లాడింది తెలియదు కానీ 4 అడుగులు ముందే ఉంటారు కేసీఆర్ గారు. సో ఇంకా ఎవ్వరు కూడా క్యాండిడేట్లు ఫిక్స్ కాలేదు ఏ పార్టీ కూడా. అంటే ఏ పార్టీ అంటే రాష్ట్రంలో ఉన్నాయి రెండే పార్టీలు, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఇక బీజేపీ ఏమైందో అది మీకే వదిలేస్తున్నా, చెప్పండి, కామెంట్ చేయండి ఏమైంది, ఎందుకు అంటున్నాను అనేది కామెంట్ చేయండి, లాస్ట్లో చెప్తా. సో ఈ ఇన్ని పార్టీలలో మొట్టమొదటిగా అనౌన్స్ చేసింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ ముఖ్య నేత, తెలంగాణ తీసుకొచ్చిన నేత కేసీఆర్ గారు, జాతిపిత కేసీఆర్ గారు. అంటే మరి నేను వన్ సైడ్ మాట్లాడుతున్నా అనుకుంటున్నారేమో, బట్ అది వాస్తవం. తప్పులుంటే తప్పులు నేను చెప్తా, అది వాస్తవం. కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు, 100 to 200% లేదు. సో అందుకని నిజం మాట్లాడుకోవాలి. సరే, మొత్తానికి వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న సజెషన్ ఒకటి, రిక్వెస్ట్, సజెషన్ కదా రిక్వెస్ట్, నా వీడియో షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ అయితే చేయండి. నేను కామెంట్ రెగ్యులర్గా అడుగుతూ ఉంటా, ఎందుకంటే నేను చెప్పేది కరెక్టా కాదా, మీకు ఎక్కడి వరకు పోతుంది ఆ వీడియో, అసలు నేను చెప్పే కంటెంట్ నిజంగా వింటున్నారా లేదా నాకు తెలియదు కాబట్టి జస్ట్ కామెంట్ చేయమంటే ఏం లేదు. సో మొత్తం వీడియోలోకి వెళ్తే ఏంటంటే నిన్న మీటింగ్ దేని మీద, jubileehills ఎలక్షన్ మీద మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ లేడు, అది ఇది అని మాట్లాడే కొంతమంది, ఇక వాళ్ళని వాళ్ళ భాషలు చెప్పాలంటే ఇక నేను ఆ బూతులు మాట్లాడలేదు, వాళ్ళకి వదిలేస్తాను, డాష్ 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 వాళ్ళకి వదిలేస్తాను. సో మీటింగ్ పెట్టి చాలా యాక్టివ్గా, అందులో ఆ వీడియోలో చూస్తే కూడా కేసీఆర్ గారు చాలా యాక్టివ్గా చాలా చురుకుగా ఉన్నాడు. సో మొన్న మధ్య ఏదో రెగ్యులర్ చెకప్కి ఆయనకు ఆల్రెడీ ఏదో ఇష్యూ ఉంది, అది ఇంతకుముందు పరిస్థితి బాగాలేదు కాబట్టి తెలంగాణ కోసం చాలా కొట్లాడబడ్డాడు. అప్పుడు చావు అంచుల వరకే, అంటే చావు నోట్లో తలబెట్టి కూడా రావడం జరిగింది కేసీఆర్ గారు తెలంగాణ కోసం. సో ఆయనకు హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి అప్పుడప్పుడు చెకప్కి వస్తూ ఉంటాడు. ఇక చెకప్కి వస్తే ఇక అయిపోయింది, అంతే అయిపోయింది, అంతే అయిపోయింది అని కొంతమంది సన్యాసులు, పనికిరాని నా కొడుకులు, చెత్త నా కొడుకులు మాట్లాడడం జరిగింది. నిజంగా కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? మీరు గుండె మీద చేతేసుకొని చెప్పండి, వచ్చేదేమో, కానీ ఎప్పుడు వచ్చేదో క్లారిటీ లేదు. ఒకవేళ తెలంగాణ కేసీఆర్ లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అని పిలిపించుకునేదా? కష్టమే కదా. సో నై తెలంగాణ అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ సీఎం అయ్యిండు. మరి ఆయన అదృష్టం ఏందో నాకు తెలియదు. సో మొత్తానికి jubileehills ఎలక్షన్లో ఆ విషయంలో మాత్రం ముందుగానే మాగంటి గోపీనాథ్ గారి భార్యకి టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. మిగతా పార్టీలు అంటే చెప్తున్నాను, కాంగ్రెస్ బీజేపీ గురించి మనం పెద్ద మాట్లాడుకోవట్లేదు. కాంగ్రెస్ వీళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వాలా. సో ఎవరికి ఇవ్వాలనేది క్వశ్చన్ మార్క్. ఒక యువ నాయకుడు ఉన్నాడు, యువ నాయకుడి మీద ఆయనకి ఇద్దామంటే ఆయన ఆల్రెడీ కబ్జాల కేసులో ఉండట అట, నాకు తెలియదు, అంటే కొన్ని ఇష్యూలు ఉన్నాయంట. సో అట్లా ఇంకొకరికి ఇవ్వాలా, ఇంకొకరికి. ఇప్పుడు దానం నాగేందర్ గారు రంగంలో దిగడం జరిగింది. అంటే ఏమని, నేను ఆల్రెడీ ఇప్పుడు jubileehills ఎలక్షన్లో బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి నాకు టికెట్ ఇవ్వండి, నేను 100% గెలుస్తాను అంటే మీరు అనొచ్చు, పిచ్చోడు ఆల్రెడీ ఎమ్మెల్యే కదా, ఎస్ ఎమ్మెల్యేనే, కాకపోతే ఆయన పదవి ఊడిపోయే ఛాన్స్ ఉంది పార్టీ ఫిరాయింపుల చట్టంలో. ఆయన బలంగా ఆయనకైతే కన్ఫర్మ్, ఆయన కన్ఫర్మ్ అయింది ఇంకా నాది పోతుంది అనేసి. సో నేను మళ్ళీ కాంగ్రెస్ నుంచి గెలుస్తాను, నాకు jubileehills టికెట్ ఇవ్వమని ఆయన అడుగుతున్నాడట. ఫిరోజ్ ఖాన్ గారు చాలా మంచోడు, మంచి వ్యక్తి, అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, 100% కాంగ్రెస్ లో జెన్యూన్ గా ఉండేదంటే ముస్లిం అయినా సరే న్యాయంగా ఉంటాడు. ఇటు మా ముస్లింలే చూడాలి, ఇటు వీళ్ళని చూడాలని కాదు, న్యాయంగా పోతారు ఫిరోజ్ ఖాన్ గారు, ఆయనకి ఇచ్చిన తప్పు లేదు. నెక్స్ట్ వచ్చేసి అంజన్ కుమార్ యాదవ్ గారు, ఆయన కూడా అడుగుతున్నారు, నేను ట్విన్ సిటీలో అప్పుడు నేను ఎంపీగా చేశాను, నాకు చాలా అనుభవం ఉంది, నాకు చాలా పలుకుబడి ఉంది, నాకు ఇవ్వండి అని. సో అట్లా ఎవరి స్టైల్లో వారిది ఒక మహిళలకు ఇద్దాం అనుకుంటున్నారు, ఎవరి స్టైల్లో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సో మొత్తానికి చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా ఆమె ఫీల్డ్లో దిగిపోతుంది, ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇంకోటి ఏంది, మనం మేము సర్వేకి వెళ్తే కూడా 100% అంటే మాగంటి గోపీనాథ్ గారు అనేది ఒక వ్యక్తి, ఆయన ఎప్పుడు జనాల మధ్యలో ఉంటారు, మా గల్లీలో తిరిగేది, ఏ చిన్న ప్రాబ్లం వచ్చేది అది ఇది అని. కొంతమంది ఏమో ఆఫ్ the record ఆయన చేసిండో చేయలేదో కానీ మాకు ఎప్పుడు జనాలతో ఉండేది, మాతో ఉండేది, పైన సార్ ఏది చెప్తా చేసేది, మేము కేసీఆర్ గారు ఏదైనా మళ్ళీ కేసీఆర్ గారికి ఇవ్వాల్సిందే ఒకటి. ఆల్రెడీ ఈసారి చాలా జిల్లాలో మోసం చేయడం వల్లనే రాష్ట్రం ఈ గతి పట్టింది. సో మేము ఆ తప్పు చేయం, మేము 100% మాగంటి గోపీనాథ్ గారి భార్యకి వేస్తాము, మాకు మాగంటి గోపీనాథ్ గారు అంటే చాలా విలువ ఉంది అని చెప్పడం జరిగింది. అంటే మనిషి బతుకున్నప్పుడు ఎట్లయినా మాట్లాడొచ్చు, మనిషి చచ్చిపోయిన తర్వాత మాట్లాడతారు చూసాం, అది గొప్పతనం, మంచి విలువ అనమాట. ఆ మనిషికి ఉన్న విలువనే అది బేసిక్గా చెప్పాలంటే. సో ఇలాంటి సిచ్యువేషన్లో కేసీఆర్ గారు పేరు అనౌన్స్ చేయడము, చురుగ్గా ఆమె పని చేసుకోవడము, ఇంకా మిగతా పార్టీలు మొద్దు నిద్ర, అవైతే మొద్దు నిద్ర అంటే బీజేపీ గురించి నేను అప్పటి నుంచి ఎందుకు అంటున్నానంటే మాట్లాడే తత్వం కోల్పోయారు, ప్రశ్నించే తత్వం కోల్పోయారు. ఏమనంటే అన్నా అన్నా ఇట్లా అన్నట్టు, అన్నా కేటీఆర్ అరెస్ట్ చేయన్నా, మన కేసీఆర్ అరెస్ట్ చేయన్నా. అరే నువ్వు సహాయక హోమ్ మినిస్టర్ అండి, నువ్వు 10 మందికి చెప్పాల్సింది, నువ్వు అడుక్కుంటున్నావు నాకు అర్థం కావట్లేదు. విచిత్రం అది. ఆయన అడుక్కోవడం ఏంటంటే ఆయన వ్యక్తిగతం, నేను వదిలేసాను. అంటే ఏదన్నా బీఆర్ఎస్ మీద మాట్లాడుతున్నారు కానీ ఇటు ప్రతి అధికారంలో ఉన్న పక్షం మరి ఏం చేస్తుంది? ఇప్పుడు వరదలు వచ్చి కొట్టుకోబోతుండే మొన్న jubileehills లో రాష్ట్రం మొత్తం వరదలు వచ్చి కొట్టుకోబోతుంటే ఎక్కడ కూడా పోరు ఈ మంత్రులు. jubileehills లో డ్రైనేజ్ పారుతుంటే మామూలుగా అయితే కారు కూడా పోనీయరు వాళ్ళకించి, అలాంటి డ్రైనేజ్ పారుతుంటే ఆ డ్రైనేజ్లలో పాదయాత్రలు చేశారు వీళ్ళు తోపులు, వీళ్ళు పాదయాత్రలు చేశారు మినిస్టర్లు, దండం పెట్టాలి వాళ్ళకి. మరి అంత చిత్తశుద్ధి మిగతా కాన్స్టిట్యున్సీల మీద ఉండాలంటే అట్లా ఉండదు, అది వర్కౌట్ కాదనమాట. ఎందుకంటే బై ఎలక్షన్ ఉంది కాబట్టి ఏదైనా చేయాలి, ముడ్డిలు కడగాలి, మూతులు కడగాలి, తూడవాలి, అన్ని పనులు చేస్తారు. ఇప్పుడు పొలిటీషియన్లు గనక ఎలక్షన్లు వస్తే ఏ పార్టీ అయినా సరే, ఈ పార్టీ ఆ పార్టీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఏదైనా సరే అవసరమైతే ముడ్డిలు కూడా కడుగుతారు. పోయిన తర్వాత యాసిడ్లతో చేయలు కడుగుతారేమో కానీ అవసరమైతే ముడ్డిలు కూడా కడుగుతారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒక ఎందుకంటే ఆమె ఆల్రెడీ బాధలో ఉంది, ఆమె బాధ నుంచి కోలుకోవాలంటే 100% ఆమె గెలవాలి. అప్పుడు గెలిస్తేనే మాగంటి గోపీనాథ్ గారు కూడా ఆమె వెంబట ఉన్నారు అనుకోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇక భూత పురాణం మన రేవంత్ రెడ్డి గారి గురించి తెలిసిందే కదా, ఎంత ఆయన మర్చిపిద్దామన్నా మరవనీయుడు ఆయన. ఆయన ఒకప్పుడు కేసీఆర్ తెలంగాణలో మాట్లాడితే, కేసీఆర్ గారు తెలంగాణ మాట్లాడితే ఏది మాట్లాడినా అవతలోని మీద కోపాన్ని అంటే చేతులతో చూపించకుండా నోటితో చూపించేది. అంటే ఎదుటి వ్యక్తిని ఎలా అయితే కించపరచాలో అలా పరుస్తుంటే, అంటే నిజంగా వాడు చీడపురుగు కాబట్టి అలాగే మాట్లాడతాడు. మరి ఈయన రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ పని అయిపోయింది, బొంద పెట్టాలి, అసలు మనిషిదా ఇంకేమన్నా? ఒక వ్యక్తి 10 ఏళ్ళు తెలంగాణ పాలించిన సీఎం అయినా ముఖ్యమంత్రి, తెలంగాణ రావడానికి కీలకమైన వ్యక్తి, అలాంటి వ్యక్తిని పట్టుకొని బొంద పెట్టాలి, ఇదైంది అదైంది, ఏం చిల్లర మాటలు ఏంది అది? కొద్దిగా సంస్కారం ఉండాలి, మనం చూసి 10 మంది నేర్చుకోవాలి అనే అవగాహన లేదు పొలిటీషియన్లు ఎవరు కూడా. మళ్ళీ వీళ్ళకు స్కూల్కి పంపించాలి, ఆ టీచర్కు ఇంత పెద్ద బెత్తం అంటే స్టిక్ ఇవ్వాలి కొట్టని, అప్పుడు కానీ సెట్ కారు వీళ్ళు. వీళ్ళు ఎంత దిగజారుతున్నారంటే, నువ్వు రాజకీయంగా తిట్టు తప్పులేదు, నువ్వు ఇట్లా చేసినావు అట్లా చేసినావు మోసం చేసినావు, అది వ్యక్తిగతంగా ఎందుకు అంత పెద్ద మనిషిని పెట్టుకొని నువ్వు చచ్చిపోతావు, నువ్వు పోయినావు, నేను బొంద పెట్టాలి, అది నిన్ను బొంద పెట్టేటోడు ఉండడా, నువ్వు సస్తే అనటోడు ఉండడా? జీవితకాలం రాసి పెట్టుకొని రాలే భూమి మీద నేను బతుకుతా అని, ఉన్న రోజులు మంచి చేయాలని ఆలోచించాలని, ఉన్న రోజులు ఆయన పేరు మారుస్తా, సరే పేరు తీసేస్తావు, కాళేశ్వరం కులగొట్టు, మొత్తం కులగొట్టు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, మరి మీ అవగాహన అదేమో, కాళేశ్వరం అంటే మేడిగడ్డని అనుకుంటున్నాను, కాళేశ్వరం అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్, అది మొత్తం కులగొట్టు. ఇప్పుడు నువ్వు పోయి అనుభవిస్తున్న సెక్రటరీ ఆయన చేసింది కులగొట్టు.
కులగొట్టు పోయి కులగొట్టు, అట్లా లేదు. కాళేశ్వరం ఉండాలి, సెక్రటరియట్లో ఉండాలి, అన్నీ ఉండాలి. ఇప్పుడు టచ్ చేసే దమ్ము ఉందా? దమ్ము ధైర్యం ఉందా? అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయేంత దమ్ము ధైర్యం ఉందా? లాస్ట్గా ఆయన జయంతి వస్తే కూడా అక్కడ పూలమాల వేయలే అంబేద్కర్ గారికి, ఎందుకంటే అది కేసీఆర్ గారు పెట్టింది కాబట్టి. ఇక్కడ ఏదైనా సరే ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన హయాంలోనే ఉండాలి అని ఆలోచించారు. ఒక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 సంవత్సరాలు ఏదైతే వీళ్ళు పథకం కానీ, లేదంటే ఒక శంకుస్థాపన చేస్తే కానీ, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తే కానీ, ఏది కూడా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆలోచించారు. ఒక 30-40 ఏళ్ళ ఆ ఫ్యూచర్ ఆలోచించి చేస్తారు. అలాంటిది కేసీఆర్ ఆనవాళ్ళు మారుస్తా, ఏం మారుస్తున్నావు? టిఎస్ తెలంగాణ రాష్ట్రం ఉండే, ఇప్పుడు దాన్ని ఏం చేసినావు? టీజీ తెలంగాణ అని పెట్టినావు. ఏం వాళ్ళ ఒరిగేది ఏముంది? నెంబర్ ప్లేట్లు అన్నీ కూడా మళ్ళీ డబ్బులు పని. అంటే ఎంతసేపు జనాల మీద పడేయడం తప్ప వీళ్ళకు ఇంకోటి ఉండదు అనమాట. ఇప్పుడు మన మీద ఏడవాలి అంతే. సో ఇప్పుడు ఆ మధ్య ఒక రూల్ అన్నారు, లేదు ఉన్నాయన్ని మార్పించుకోవాలి అంటే ఎవరు మార్పించుకుంటారు? భయ్ 250 రూపాయలు అవుతుంది, ఒక్కొక్క 200 300 అవుతుంది. నీ ఇంట్లోకి ఇస్తున్నావా, నీ జోబులోకి ఇస్తున్నావా? కనీసం మాట్లాడే సెన్స్ లేదు, ప్రశ్నించే తత్వం లేదు. సో మొత్తానికి కేసీఆర్ పని అయిపోయింది అంటే నిన్న వీడియోలో మాత్రం చూస్తే అసలు అద్భుతంగా అద్భుతంగా ఆయన మాట్లాడడం కానీ, ఆయన చెప్పే విధానం కానీ, ఆయన స్కెచ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. సో మరి బీఆర్ఎస్ ఇప్పుడు jubileehills లో గెలుస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే చాలా మంది అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెళ్తారు తప్ప వాళ్ళకి వెళ్తారు. కానీ తెలంగాణ నిజంగా ఎవరైతే మంచి, మొన్న రీసెంట్ కూడా కరీంనగర్ నుంచి ఒక డాక్టర్ జాయిన్ కావడం జరిగింది. ఆమెను అడిగితే మేము జాయిన్ కావడానికి కారణం కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి తప్ప రేవంత్ రెడ్డి గారు వచ్చిన 2 సంవత్సరాల్లో ఏం చేయలేదు అని. సో వాస్తవం అది వాళ్ళకి అనిపించింది కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే అధికారం ఉన్న పార్టీలోకి వెళ్తారు తప్ప ప్రతిపక్షంలో ఉన్న పార్టీలోకి రారు. విచిత్రం ఏంటంటే బీఆర్ఎస్ అధికారం ఉన్నా లేకున్నా వచ్చే జనాలు వస్తూనే ఉంటారు. కామన్గా వచ్చే నీరు వస్తూనే ఉంటుంది, కొత్త నీరు వస్తూనే ఉంటుంది అందులో. అది బీఆర్ఎస్కి రొటీన్, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంతకుముందు రాలేదు కాబట్టి, అంటే ఇంతకన్నా ఎక్కువ అవమానాలు అనుభవించాం మనం. తెలంగాణ తీసుకొచ్చే సమయంలో చాలా మంది సీమాంధ్రులు మనం ఇష్టం వచ్చిన మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా తట్టుకున్నారు, ఎందుకంటే అప్పుడు రాష్ట్రం రావాలి కాబట్టి. సో కోపానికి పోతే వర్కౌట్ కాదు కాబట్టి తట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైంది, ఆల్రెడీ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మనం మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడాలి వీళ్ళతో వాళ్ళతో, అవసరం లేదు కదా. ఏదైనా సరే కానీ jubileehills ఎలక్షన్లో కేసీఆర్ గారి చక్రం తిప్పబోతున్నారు అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో ఇన్ని రోజులు ఆయన పని అయిపోయిందన్న ఎవరైతే వేదోలు పనికిమాలోళ్ళు ఉన్నారో వాళ్ళకు సూటిగా ఈ వీడియో వాళ్ళ కోసం నేను చేసింది. వాస్తవానికి వాళ్ళకు చెంపపెట్టులా ఉండాలి. ఇక బీజేపీ మరి, ఎందుకంటే బీజేపీ వదిలేసింది మొత్తానికి. ఇప్పుడు రాష్ట్రంలో వరదలు వచ్చి కొట్టుకుపోయినా నష్టం లేదు వాళ్ళకు, నిరుద్యోగులకు నోటిఫికేషన్ రాకుండా నష్టపోయేది లేదు, స్టూడెంట్స్ ఫీజులు కట్టలేక లేదంటే మానసికంగా ఒత్తిడిని తట్టుకోలేక బిల్డింగ్ల మీద నుంచి దూకి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అది పట్టించుకునేది లేదు. కొంతమంది మంజీరా నీళ్ళలో డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి, అవి పట్టించుకునేది లేదు. బీజేపీ ఏం పట్టించుకోవాలి?
టీఆర్ఎస్ వాళ్ళని అయ్యా వీళ్ళని లోపలై, అన్నా వీళ్ళని లోపలై ఆడుకున్నాడు తప్ప ఇంకేమీ లేదు. బీజేపీ పార్టీ మరీ ఇక ఒక 3-4 నెలల నుంచి అయితే అసలు ఉందా లేదా అని కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. సో మొత్తానికి కంటెంట్ కనుక నచ్చితే జస్ట్ కామెంట్ చేయండి, షేర్ చేయాలంటే చేయండి, లైక్ చేయాలంటే చేయండి, సబ్స్క్రైబ్ చేయాలంటే మీ ఇష్టం చేయండి. బట్ షేర్ కామెంట్ మాత్రం చేయండి. Thank you.